ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా క్రియునుగాక. ఈ దినం అనగా నవంబర్ నెల 24వ తారీఖు 2025 సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం శోధనలో దేవుని కృప. శోధనలో దేవుని కృప. దేవుని వాక్యం చదువుకుందామండి. మా ద్వితీయోపదేశకాండము 31వ అధ్యాయం 8వ వచనం. ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు, భయపడకము, విస్మయమందకము. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారు, మీరంతా ఎలా ఉన్నారని, మీ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి, మీ కుటుంబంలో అందరూ బాగున్నారా? మీకోసం ప్రతిదినం కూడా మేము ప్రార్థన చేస్తున్నాం. మరి వర్తమానం ప్రతిదినం కూడా వింటూ, సబ్స్క్రైబ్ చేస్తూ, షేర్ చేస్తూ, లైక్ చేస్తున్న మా ప్రియులందరికీ ప్రభు పేరిట వందనాలు. మీకోసం ఎంతో భారంతో ప్రార్థన చేస్తున్నాం. అనేక మంది ప్రార్థనా మనవులు మాకు పంపిస్తున్నారండి. మీ అందరి కోసం మేము భారంతో మా హోలీ ట్రినిటీలో ప్రార్థన చేస్తున్నాం. దేని బిడ్డలు, మన దేవుడు ప్రార్థన ఆలకించే దేవుడు, ప్రార్థనకు జాబు దయచేసే దేవుడు. ఆలస్యమైన దేని బిడ్డలు తప్పక మన ప్రార్థనకు ప్రియ ప్రభు ఆయన జాబ్ ఇచ్చేటువంటి దేవుడు. కనుక మనము ఓపికతో దేవుని సన్నిధిలో కనిపెట్టినప్పుడు దేవుడు తన కార్యాన్ని మన పట్ల జరిగిస్తాడు. దేవుని బిడ్డలు, ఈ సమయంలో దేవుని వాక్యం మనం చూసినట్లయితే మన శోధనలో, కష్టాల్లో దేవుని యొక్క కృపను గురించి ఈ యొక్క సమయంలో మీతో నేను మాట్లాడాలని కోరుతున్నా. ద్వితీయోపదేశకాండం 31వ అధ్యాయం 8వ వచనం ప్రకారంగా మోషే భక్తుడు ఈ మాటలు రాస్తున్నాడు. నీ ముందు నడిచేవాడు యెహోవా, ఆయనకి తోడై ఉండును, ఆయన నిన్ను విడివడు, నిన్ను ఎడబాయడు. దేవుని స్తోత్రం కలుగును గాక. భయపడకము, విస్మయమందకము అని వాక్యం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మన మోషే భక్తుల ద్వారా మనల్ని ఎంతగానో బలపరుస్తున్నాడు. దేవుని బిడ్డ, ఒకవేళ భయములో, వేదనలో, దుఃఖంలో ఉన్నావేమో, సమస్యల్లో, కష్టాల్లో ఉన్నావేమో, ప్రభు నన్ను విడిచిపెట్టేశాడు, నన్ను పట్టించుకోవట్లేదు అని అనుకుంటున్నావేమో, దేని బిడ్డరా, నీ తల్లిదండ్రులు నేను విడిచినను ఆ యెహోవా నేను చేరదీయనని దేవుని వాక్యం చూస్తున్నాం. కష్టాలు, సమస్యలు, ఆయన వేదనలు ఆయన తన కృపనిచ్చి నిన్ను నీ చెంత ఉండి నీ పట్ల కార్యం చేసే దేవుడిగా ఉన్నట్లుగా చూస్తున్నాం. ఈ వచనంలో మనం చూసినట్లయితే దేవుడు ఎల్లప్పుడూ మనతో ఉంటాడు. మనం భయపడాల్సిన అవసరం లేదు. దేవుని బిడ్డారా, మనుషులు మనం విడిచిపెట్టినప్పటికీ భార్య భర్తల మధ్య గొడవలు వచ్చి భర్త భార్యను విడిచినా, భార్య భర్తను విడిచినా, మరి పిల్లలు తల్లిదండ్రులు విడిచినా, ఎవరిని విడిచినా కూడా మన ప్రియప్రభు నేను ఎన్నడూ నేను విడువను, ముదిమి వచ్చు వరకు ఎత్తుకున్నవాడు నేనే అని ప్రియప్రభువారు, ఆయన సంకన పెట్టుకున్నవాడు నేనే అని ప్రియప్రభువారు వాగ్దానం చేస్తున్నారు. దేవుని బిడ్డ, నువ్వు ఏ విధంగా కూడా వేదన పడవద్దు. మన ప్రియ ప్రభు అన్నాడు, ఈ వాగ్దానం పట్టుకొని దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేయండి. ప్రభువా, నువ్వు నాకు ఇచ్చిన ఈ వాగ్దానం బట్టి స్తుతిస్తున్నానని ఆ వాగ్దానం పట్టుకొని ప్రభు సన్నిధిలో పోరాడండి. భయపడకమని ప్రియ ప్రభు అంటున్నాడు. దేవుని బిడ్డ, ఎంత గొప్ప విశేషం అండి. దేవుని బిడ్డ, ఏ భయంలో ఉన్నావో, ఏ దిగుల్లో ఉన్నావో, ఈ రోగం తగ్గదు, నా బిడ్డల వివాహం కాదు, ఈ ఇల్లు కట్టలేను, ఈ ఉద్యోగం రాదు, నా పరిస్థితే ఇంతే, నా సమస్యలు ఇంతే అని ఎన్నడూ కూడా దేవుని బిడ్డ భయపడొద్దు, విస్మయమొద్దు. ప్రభు వైపు చూడు. ఈ వాగ్దానం పట్టుకొని ప్రభు సన్నిధిలో మొరపెడదాం. దేవుడు ఇశ్రాయేలుకు వాగ్దానం చేస్తున్నాడు. ఆయన వారి ముందు నడుస్తాడంట, ఎల్లప్పుడూ వారితో ఉంటాడంట, మరి వారిని ఎన్నటికీ విడిచిపెట్టడు. ఆయన ఇశ్రాయేలు ముందు నడిచిన దేవుడు, ఇశ్రాయేలు దేవుడే మన దేవుడే అంటున్నాడు. దేని బిడ్డ, వారితో ఉండి వాళ్ళని నడిపించిన దేవుడు, వారితో ఉన్న దేవుడు ఈ యొక్క సమయంలో దేవుని బిడ్డ మీతో ఉండి దేవుడు మిమ్మల్ని నడిపిస్తాడు. భయపడవద్దని చెప్తున్నాడు. భయం లేదు, దిగులు లేదు జీవితయాత్రలో యేసు ప్రభు మనతో ఉండగానే దేవుని వాక్యం చూస్తున్నాం. ఈ వాగ్దానం ద్వారా దేవుడు తన ప్రజలను భయపడకుండా లేదా విస్మయం అందకుండా ఉండమని ప్రోత్సహిస్తున్నాడు. దేవుని స్తోత్రం కలుగును. అనగా భవిష్యత్తులో ఉన్న ఏ సవాళ్ళైనా ఎదుర్కోవడానికి దేవుడు మిమ్మల్ని నడిపిస్తాడని, తోడుగా ఉంటాడని ప్రభువారు వాగ్దానం చేస్తున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. యానీ జాన్సన్ అనేటువంటి అమ్మాయి చిన్నపిల్లగా ఉన్నప్పటి నుంచి మెడ కింద భాగం పక్షపాతం వచ్చింది. ఇతర పిల్లలు ఆరు బయట ఆడుతుండగా ఆమె తన అవసరాల కోసం ఇతరులపై, ప్రత్యేకించి తన తండ్రిపై ఎక్కువగా ఆధారపడేది. తన గ్రామంలో క్రైస్తవ చలనచిత్ర కరుణామూర్తి కరుణామయుడు అనేటువంటి ప్రదర్శన ఆమె జీవితాన్ని తాకింది. ఆమె తన హృదయాన్ని క్రీస్తు ప్రభుకు అంకితం చేసింది. తన హృదయాన్ని మా ప్రభుకు అప్పగించింది. దేవుని స్తోత్రం. దేవుని బిడ్డ, నువ్వు మారు మనసు పొందావా? నీ హృదయాన్ని యేసు ప్రభుకి ఇచ్చావా? యేసు ప్రభు హృదయమైన తలుపునందు నిలిచిండి ఆయన తట్టుచున్నాడు. నేడే హృదయాన్ని తెరుము. ఈ యానీ జాన్సన్ అనే బిడ్డ తన హృదయాన్ని ప్రభుకి ఇచ్చింది. ఆ తర్వాత తనతో పరిచయం ఉన్న ప్రతి ఒక్కరికి ఆమె ప్రోత్సాహానికి రాయబారిగా మారింది. దేవుని స్తోత్రం. అనేకులు ప్రోత్సహించేదిగా, బలపరిచేదిగా, ప్రభు సాక్షిగా ఆ యానీ జాన్సన్ అనేటువంటి బిడ్డ మారింది. దేవుని బిడ్డ, నువ్వు ప్రభు సాక్షిగా ఇతరులకు ప్రోత్సాహకరంగా ఉంటున్నావా, లేకపోతే నిరాశపరిచేవాడు దానిగా వాడుగా ఉంటున్నావా? బాధ తరచుగా సంభవిస్తుందని ఆమెకు అనుభవం నుండి తెలుసు. అయితే దేవుడు తాను ప్రేమించే వారిని ఎన్నడూ కూడా విడిచిపెట్టడు. నిన్ను విడువను ఎడబాయను అని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. నిరుత్సాహంతో తనకు వద్దకు వచ్చిన ప్రతి ఒక్కరికి ఆమె క్రీస్తు ప్రభు ప్రేమను పంచింది. ఆమె పందెము ముగింపులో ఆమె 180 మందికి పైగా ప్రజలను ప్రభు వద్దకు నడిపించిందట. దేవుని బిడ్డ, ఒక్క ఆత్మనైనా ఒక వ్యక్తినైనా నువ్వు ప్రభు సన్నిధికి నడిపించగలవా? నువ్వు సాక్ష్యం ఇవ్వగలుగుతున్నావా? మరియు ఆమె స్పర్శించిన అనేక మంది మిషనరీలుగా మరియు పరిచారకులుగా మారారు. ఎంత గొప్ప విశేషం. దేవుని స్తోత్రం కలుగునుగా. దేవుని బిడ్డ, ఈ యొక్క యానీ జాన్సన్ ద్వారా నిన్ను నీవు పురుకొలుపుకో. నీవు కూడా దేవుని కోసం సాక్షిగా నిలబడు. మోషే గారు కూడా శ్రమ అనుభవించాడు, కలహాన్ని ఎదుర్కొన్నాడు. అయితే దేవుని సన్నిధి తనతో ఉందని అతను తెలుసు. అతను ఇశ్రాయేలు యొక్క తన నాయకత్వాన్ని యెహోషువకు ఇచ్చినప్పుడు అతడు ఆ యువకుడిని నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండమని చెప్పాడు. ఎందుకంటే నీతో కూడా వచ్చేవాడు నీ దేవుడని యెహోవాయే అని ద్వితీయోపదేశకాండం 31 అధ్యాయం 6వ వచనం చూస్తున్నాం. మోషే గారు ఇశ్రాయేలు ప్రజలు ప్రవేశించి వాగ్దానం చేయబడిన భూమిని స్వాధీనం చేసుకున్నప్పుడు భయంకరమైన శత్రువులు ఎదుర్కొంటారని తెలిసి యెహోషువ భక్తునితో ఇలాగన్నాడు, భయపడకము, విస్మయమొందకము అని ద్వితీయోపదేశకాండం 31 అధ్యాయం 8వ వచనంలో మరి యెహోషువను ధైర్యపరుస్తున్నాడు. దేవుని బిడ్డ, నువ్వు భయపడవద్దు, విస్మయమందు. పరిస్థితి ఎలాగున్నా, కష్టాలు సమస్యలు ఎన్ని ఉన్నా కూడా నువ్వు భయపడవద్దు దేవుని బిడ్డ. మా గాఢాంధకారపులో నేను ప్రవేశించినాను, ఏ పైన భయపడని దావీదు భక్తుడు 23 కీర్తనలో రాస్తున్నాడు. గనక ఏ సమస్య వచ్చినా కూడా ప్రభు నేను విడిచిపెట్టడు. దేవుని స్తోత్రం కలుగును కాక. క్రీస్తు ప్రభు శిష్యులు ఈ పడిపోయిన లోకంలో కష్టాలను కలహాలను ఎదుర్కొంటారు. అయితే మనల్ని ఆదరించడానికి, ప్రోత్సహించడానికి మనతో పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. ఆయన మనల్ని ఎన్నడూ విడిచిపెట్టడు. దేని బిడ్డ, శోధనలు సహించు, సమస్యలు సహించు, భయపడవద్దు. ప్రభు మనతో ఉన్నాడు గనక ధైర్యం తెచ్చుకొని మనం ప్రభుల ముందుకు సాగుదాం. ఆ రీతిగా చేయుటకు పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేయనుగాక. దేవుడు మనల్ని దీవించి బలపరచును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాను ఆయన. ఈ ఉదయకాలంలో ఎంతమంది అయితే శోధనలో, కష్టాల్లో, వేదనలో, దుఃఖాలు, నిరుత్సాహంలో, భయంలో ఉంటున్నారో వారందరి పట్ల కృప చూపించి నాయన ఈ శోధనలో, కష్టాలు, సమస్యలు నాయన నీ కృపను బిడ్డలకు దయచేయండి ప్రభు. నీకు వందనాలు చెల్లించుకున్నాను తండ్రి. నేను నిన్ను విడువని, ఎడబాయను, భయపడకము, విశ్రమందుకని వాగ్దానం చేసిన తండ్రి నీ స్తోత్రాలు చెల్లించుకున్నాను ఆయన. ఈ వాగ్దానం ఎత్తి ఎంతమంది అయితే ప్రార్థనలు ఏకీపిస్తున్నారో వారందరి పట్ల కార్యించారు. వాళ్ళ సమస్యల నుంచి, కష్టాల నుంచి, వేదల నుంచి, సమస్యల నుంచి విడుదల చేయండి. ఉద్యోగాలు లేక స్వదేశ విదేశాల్లో తిప్పబడుతున్నట్టు యవన బిడ్డలకు అర్హత మించిన ఉద్యోగాలు యేసునామములో వచ్చును గాక. వివాహం కాక మా తండ్రి అడ్డులు ఆటంకాలు వచ్చి నాయన ప్రతి అడ్డు ఆటంకాలు తొలగించి మీ బిడ్డల యొక్క వివాహాలు ఘనంగా జరుగును గాక. స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. ఏ కుటుంబాలు అయితే తమ ప్రియులు నిద్రించి మానించి దుఃఖంలో, వేదనలు, ఓదార్పున స్థితిలో ఉంటున్నారు అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. ఏ కుటుంబంలోనైనా మరి సమస్యలతో ఉన్నారు, భార్య భర్తల మధ్య, బిడ్డల మధ్య, కుటుంబాలు కలహాలు, అత్త కోడల మధ్య నెమ్మది లేక సమాధానం లేకుంటున్నారు, అటువంటి కుటుంబాలు నెమ్మది సమాధానం దయచేయండి ప్రభు. నీ వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామాలు, మురికివాడలు, ఆయా రాష్ట్రాల్లో ఆయా ప్రాంతాల్లో జరుగుతున్న పరిచయం దీవించి నీ దినదాసును దాస్తున్నాను విధనాన్ని దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలు జ్ఞాపకం చేసుకొని వారి ప్రతి అవసరం తీర్చమని, ఈ దినమంతటా నీ బిడ్డల చుట్టూ నీ కృప ఉంచి, శోధనలో నీ కృప నాయన ఉంచి నీ మిమ్మల్ని బలపరచమని, నాయన ఎన్నడూ విడువని ఎడబాయని దేవా నీకే స్తుతి మహిమ ఘనత చెల్లించుకుంటూ నీ బిడ్డలు నీ కృపాస్త్రగా అప్పగించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.